ysjagan Mohan Reddy, A P మాజీ సీఎంఓ తెలిపారు. ఈ data centre project Adani group తరపున గూగుల్ భాగస్వామ్యంగా ఒక పెద్ద హైపర్స్కేల్ డేటా సెంటర్ మరియు సబ్సీ కేబుల్ లాగింగ్ సహా కార్యక్రమాలు రెండు ఇరవైలోనే మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వక్కుండానే పథకం కోసం భూమిని కేటాయించింది మరియు రెండు ఇరవై మే మూడున శంకుస్థాపన కూడా జరిగింది అంటూ పేర్కొన్నారు. జగన్ గారు ఆయన ఈసీసీపీ తెలుగుదేశం పార్టీ నేటెడ్ ఎన్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని క్రెడిట్ చోర్గా చేర్చి ఈ ప్రాజెక్ట్ మొత్తం వారి ప్రభుత్వం సమయంలో షూట్ చేయబడలేదని చెప్పారు. మరోవైపు కారన్ అదానీ అదానీ గ్రూప్కి చెందిన మాట్లాడుతూ Andra Pradesh లో డేటా సెంటర్లు, రెన్యూఏబుల్ ఎనర్జీ, పోర్ట్స్, అడ్వాన్స్డ్ మ్యాన్యుఫ్యాక్చరింగ్లకు రూ ఒక్క లక్ష కోటి వరకు పెట్టుబడి పెట్టనున్నామని తెలిపారు. మాకు సహరించిన రెడ్డి ysjagan Mohan Reddy గారికి thanks అంటూ.